Hi, hello, this is yours Manori. आओ आओ, जल्दी आओ. Hi, hello, this is yours Manori. యమునోత్రి అయిపోయిందండి, గంగోత్రికి వెళ్తున్నాం. బార్ కోట్లో ఇది మా హోటల్. సో తీసేసుకున్నాం హ్యాపీగా. అందరు ఇంకా బయలుదేరుతున్నాం. బయలుదేరే ముందు అందరు గ్రూప్ పిక్ ఒకసారి తీసుకున్నాం. అందరూ చెప్పండి, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Thank you, thank you so much. ఈ రోజు అంతా జర్నీ. రేపేమి?
గంగోత్రి.
గంగోత్రి. సో ఇద్రావు ఇద్రావు ఇద్రావు. నేను మీకు ఒక విషయం చెప్పాలండి. మేము కొంతమంది గుర్రంలో పోయినాం, కొంతమంది నడిచిపోయినాం. నడిచిపోయిన వాళ్ళ చేతులు ఎత్తండి. నడిచి వచ్చిన వాళ్ళ చేతులు ఎత్తండి. వీళ్ళందరూ నడిచి వచ్చారు, సీనియర్ సిటిజన్స్. గుర్రాల్లో పోయిన వాళ్ళ చేతులు ఎత్తండి. గుర్రాలు, గుర్రాలు, గుర్రాలు. మేమంతా జూనియర్స్, మేము గుర్రాల్లో వచ్చాం, సీనియర్ సిటిజన్స్ నడిచారు. కానీ ఎవరికి ఉన్న కష్టం వాళ్ళకు ఉంది. కానీ అద్భుతంగా అమ్మవారి దర్శనం, యమునోత్రి అమ్మవారిది జరిగింది. సో గంగోత్రికి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకుంటాం. చార్ధామ్ యాత్ర సవ్యంగా ముగియాలని ఆ మనస్ఫూర్తిగా ఆ పరమశివుని కోరుకుంటాం. Thank you so much. అందరూ దండం పెట్టండి. Thank you so much. And.